Q9 న్యూస్కు స్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల జిరాత్ నగర్ ఆర్మూర్ పాఠశాలలో టై బెల్టులు వితరణగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు రజనీష్ కిరాడ్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి, టై బెల్టులు లేవని చెప్పడంతో 100 మంది విద్యార్థులకు అధ్యక్షులు రజనీష్ కిరాడ్ 5,000 రూపాయల విలువగల టై బెల్టులు వితరణగా అందజేశారని, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా యూనిఫామ్ వేసుకుని విద్యార్థులకు పాఠశాలలకు వెళ్తే ఎంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, చదువుపై ఆసక్తి కలుగుతుందని, అందరూ సమానమే అనే భావన ఏర్పడుతుందని టై బెల్టులు అందజేయడం జరిగిందన్నారు. విద్యార్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇట్టి కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ప్రధాన కార్యదర్శి రాస ఆనంద్, మాజీ అధ్యక్షులు పుష్పాకర్ రావు, గంగామోహన్ చక్రు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంతోషిరాణి, ఉపాధ్యాయులు రాజు, సదియా, రజని, లక్ష్మీ నారాయణ, దత్తాత్రి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాస్తవంగా ఎంతో సంతోషమైన దినం. మనందరి సమిష్టితోని మనం సొంత భవనంలోకి వచ్చిన సందర్భంగా ఈ నా ఆనందం అంత ఇంత అంత కాదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి రోటరీ భవనం కలగానే మిగిలిపోయింది. మరి చివరకు రజనీష్ టీం ఆధ్వర్యంలో ఈ రోజు మనం ఈ వేదిక మీద ఉన్నామంటే అదొక చిరస్మరణీయం, ఆనందకరమని భావిస్తా ఉన్నాను. మరి రోటరీ క్లబ్ తరఫున రజనీష్ టీంకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది అందరి కృషి, ప్రతి అందరు చేయి చేయి కలిపితే మనం ఒక ఇంటి
ఉన్నటువంటి మన రజనీష్ కిరణ్ ఏం మాట్లాడను, లాస్ట్ మాట్లాడతాను అంటున్నాడు కాబట్టి మరి ఏదో దాన్ని అదే కొంచెం మైక్ మాట్లాడతారు చేయాలి. అదే welcome. Okay okay okay. మీరు మాట్లాడకపోతే సభ చిన్నపోతుంది కాబట్టి కొంచెం మాట్లాడండి.
అందరికీ సాయంకాల సమావేశ స్వాగత సుమాంజలు. ఈరోజు మన సొంత రోటరీ భవన్లో మనం మీటింగ్ చేసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి అందరికీ welcome, శుభాకాంక్షలు. Over to sir.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.